ధీట్ ధీటుగా మనం పాఠాలు చెప్పుకోలేకపోతున్నాం నేను కార్నిక మల్యాన్ యూనివర్సిటీలో చదువుకున్నప్పుడు ప్రతి ఎండాకాలం సెలవుల్లో నేను పనిచేసేవాడు నాకున్న అవకాశాల మేరకు ఒక సమ్మర్ నేను జర్మనీలో లో పనిచేసాను జర్మనీలో చూస్తే ప్రభుత్వ విద్య చాలా అద్భుతంగా ఉంటుంది అప్పుడు నుంచి అనుకున్నాడు ఎందుకు ప్రభుత్వ విద్య మనం నాణ్యత పెంచలేము పదే పదే అనుకునేవాడు ప్రత్యేకంగా ఈసారి అవకాశం వచ్చినప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు నన్ను అడిగారు గతంలో వేరే శాఖ చేసావు అవునన్నా కోరుతున్నారు మీరు ఏ శాఖ నేను చెప్పారు విద్యాశాఖ నాకు ఇవ్వండి సార్ ఒక కమిట్మెంట్ తో చేయాలనుకుంటున్నారు అప్పుడే నన్ను అడిగారు కఠినమైన శాఖ యూనియన్స్ ఉంటాయి నువ్వు చేయగలుగుతావా అందుకే అడుగుతున్నాను సార్ ఇది మీ అందరికి ఎందుకు చెప్తున్నాను ఆఫ్ ఆల్ఫర్స్ హావ్ టు చూస్ అంట్ మీరు అందరూ అనుకోవచ్చు లొకేషన్ ఏముంది అన్ని ఉన్నాయి కదా ప్రోత్సహించారు నేను యూనివర్సిటీకి వెళ్ళాలన్నా కూడా గైడ్ చేశారు బాగా చదివాను కానీ నేను రాజకీయాల్లోకి ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఎన్నికల్లో పోటీ చేయాలంటే పంతొమ్మిది వందల ఎనభై నాలుగు తర్వాత గెలవని నియోజకవర్గంలో నేను రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేశాను ఓడిపోయాను రోజు బాధ జరిగింది రెండో రోజు నుంచి ఆ బాధ ఆవేదన నాకు పోటీ చేయాలి గెలవాలని కసిపోతే ఆ రోజు రెండో రోజు నుంచి పనిచేశాను